Friends, welcome back my YouTube channel Krishna Farmer అండి. మనం తెల్లారగట్ల 5ంటికి, అంటే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే 5:30 అయింది. మనం 5ంటికి లేసాం అనుకున్నా. సో 5:30కి పొలం వచ్చాం. పర్లేదండి, వెలుతురు బాగానే ఉంది. కానీ మీకు కెమెరా వీడియో తీస్తున్నప్పుడు కొంచెం వెలుతురు అంటే కెమెరా క్వాలిటీని బట్టి బాగా వెలుతురుగా ఉంది, అంటే కొంచెం చీకటి టైప్ లాగా ఉంది. సో మనం ఆవు దగ్గరికి వెళ్దామండి. మనం ఇప్పుడు ఈ ఆవుకి తోట తీసుకున్నామండి. ఎందుకు తీసుకున్నానని చెప్తాను మీకు, చూడండి. మనం ఇప్పుడు ఆవు దగ్గరికి వెళ్తున్నామండి. ఎక్కడో చాలా దూరంగా కట్టాను ఆవుని, ఎందుకంటే మేత ఉందండి. అంటే ఇక్కడ 2 రోజుల ముందు వీడియో పెట్టాను చూడండి, కట్టేసి గడ్డేసాను. అక్కడ ఏంటంటే మొత్తం వర్షం వస్తుంటే అక్కడ మొత్తం బాడి బాడి కింద అయిపోతుందండి. సో నిన్న కాక మొన్న వర్షం వచ్చింది. సో అక్కడక్కడ బాడి బాడి కింద అయిపోయింది. అదేమో పచ్చగడ్డి కోసం కొట్టుమిట్ట ఆడుతుందండి. ఏం చేశానంటే పచ్చగడ్డి కోసేసిన తొక్కేస్తుందండి ఆ బాడిలో పెట్టి. సో అందుకే ఇంకా చేలో కట్టేసానండి. ఇదంతా పచ్చగడ్డి అని చూసారా ఎంత బాగుందో పచ్చగడ్డి, చాలా ప్రశాంతంగా ఉందండి. పొలం ఇంకా ఎవరు రాలేదు, సో మనమే ఫస్ట్ వస్తాం పొలం. అయితే ఆవు దగ్గరికి వెళ్తున్నాం. మా ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ నొక్కండి ఒకసారి. బెల్ ఐకాన్ నొక్కితే మనకి నేను పెట్టే కొత్త వీడియోలు అన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. సో బెల్ ఐకాన్ అనేది కంపల్సరీ నొక్కాలండి. ఉండి ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి ఇక్కడ, అసలు ఎవ్వరు లేరు. సో ఇంకా మనకి ఏంటంటే వీడియోలో చాలా వెలుతురు వచ్చినట్టు ఉంది, కానీ కెమెరా క్వాలిటీని బట్టి బ్రైట్నెస్ ఎక్కువ ఉంటుంది కదండి. సో అందుకు మీకు చూపిస్తాను ఆవు దగ్గరికి. అంటే ఇలా కాదండి దారి, అసలనే మనకి వేరే చోట నుంచి అలా ఉంది. సో ఇలా అయితే అందరూ నడుస్తారు కాబట్టి ఏమీ తిరగవు. లేకపోతే పొద్దు పొద్దున్నే పాములు కనపడతాయి. పాములు కనపడితే అంతే, నాకైతే భయం ఉండదండి అనుకో. బట్ ఏంటంటే ఎందుకు మనకి అవి వెళ్ళే దారిన అవి వెళ్తాయి, మనం అవి వెళ్ళే దారిలో మనం వెళ్తే సో పొరపాటున అది కోపం వచ్చిందనుకో కోటేస్తుందండి. దాని బదులు మనం నీట్గా చూసుకుని నీట్గా వెళ్తే ఇబ్బంది ఏమి ఉండదు కదండి. అందుకని సో మేడం గారు అరుస్తుంది, విజిలేస్తాను చూడండి. మనది ఇది 8 కొంచాలు చేయనండి. దీంట్లో కూడా అంటి పిల్ల వేద్దాం అనుకుంటున్నాను. సో అందుకు ఆవుని కడుతున్నాను, గడ్డి అది తింటుందని. ఇది కూడా బాగు చేయించాలండి. ఈ తోడు ఎందుకు తెచ్చానంటే నేను దానికి తిరగడానికి సరిపోవట్లేదు, చిన్నది అయిపోయిందండి. చూసారా, ఇంకా ఉన్న గడ్డి ఉన్న లెక్క తిన్నది, తర్వాత గడ్డి అందక తినట్లేదు. సో అందుకు పెద్ద తోడు వేద్దామని తీసుకొచ్చాను. చూడండి ఎలా చూస్తుందో, తీయి తీయి అంటుంది ఇప్పుడు మేడం గారు. సో తోడు మార్చి చూద్దామండి ఎంత పొడుగు వెళ్తుందో. చూడండి తాడు చెట్టుకొని చూడండి, అక్కడ నుంచి ఇక్కడ దాకా వేసాం. పెద్ద తాడు రెండు తాళ్ళు కలిపేసాం, కొంచెం ముక్క తీసానండి. సో మేడం గారు ఫ్రీగా తిరుగుతుందని వేసానండి. సో మనం పక్కన తోట ఉంది కదా, అది అందకుండా వేయాలి. సో పాపం గెంటి దాన్ని అక్కడ తీసుకెళ్దాం. దా, నడు, తిరిగి తిరిగి, నడు, నడు, అలాగా ఆ పక్క నడు, దా, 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 దా. కర్ర కర్ర, నడు, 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 నడ్డు. అందులో దూరతా. ఇది చెత్తలో అది దూరుతుందండి. ఇది చూడండి ఎలా దూరుతుందో చెత్తలోకి. మనం ఏమో వెళ్ళలేము. ఏమిటి నడ్డే నడు, దా దా దా. చూడండి ఎలా వెళ్ళిపోతుంది. అనవసరంగా కట్టినరా బాబు పెద్ద తాడు అనిపిస్తుంది. నేను ఎలాగోలా లాగాల. దా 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 ఆ. దా దా. చెప్పిన మాట అనాలి. ఓకే, అందట్లేదని బూత్ దాకా అందుతుంది. సో లాగదు, నా ప్రకారం అయితే లాగదు. తింటుంది, బాగా తింటుంది. రోజు పొద్దు పొద్దున్నే ఇదే పని అండి మనకి, ఆవు దగ్గరికి వచ్చి ఆవును మార్చడం. సో డైలీ ఇదే చేస్తాను. కానీ ఏంటంటే కొబ్బరికాయలు దింపు తీసినప్పుడు కొబ్బరికాయలు ఏరేసుకుని అప్పుడు ఇచ్చేస్తానండి ఆవుని. అదిగో చూసారా, అంతే అంతే అంతే. ఇది ఎప్పుడుదో పాతదండి. సో అందుకు లాగేస్తుంది చూడండి. ఇది లాక్కుని తినాక చూసారా దాన్ని ఎలా పడగొట్టేసింది. అదిగో దీని వేసాలు అంతే అండి. దీని చిందులు ఇలాగ ఉంటాయి. అందుకని తోట దగ్గరికి కట్టడానికి భయం నాకు. మందైతే పర్లేదు, దాన్ని పక్కన వాళ్ళు అయితే లాగి పెడితే అంటారు. ఇంకో చూసారా ఎలా తింటుందో. దీన్ని ఎలా ఉండేదాన్ని ఎలా వంగొడేసింది చూడండి. అది మంద కాబట్టి సరిపోయింది. సో ఎందుకైనా మంచిది కొంచెం తాడు టైట్ చేస్తే బెటర్ అండి. నాకు ఇది దొంగ పిల్ల, ఇది తినేద్ది. సరేనండి, ఉంటాను. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. అంతే, పడగొట్టేసాను పడగొట్టేసాను పడగొట్టే అయిపోయింది. ఏం దొరికేద్దా, అరటిపళ్ళు దొరికేస్తాయా తినేద్దామా అని చూస్తుంది. పాపం అరటిపళ్ళు వేయట్లేదు, ఇది వేయట్లేదు అండి. గొడ్డు కర్ర ఇంకా ఆకలి తినేద్ది. సరే అండి, ఉంటాను. Thank you so much.